షేర్ మార్కెట్లో ఎక్కువగా మనీ సంపాదించాలి అంటే మనం ఎక్కువగా ఈక్యూని ఫాలో అవ్వాలా లేక ఐక్యూని ఫాలో అవ్వాలా చెప్పండి sir. Fantastic, super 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 Aryavardhan గారు, ఎక్సలెంట్ క్వశ్చన్ అండి. చాలా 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 మంది అసలు దీని మీ క్వశ్చన్ తెలిసి అడిగారో తెలియక అడిగారో నాకు తెలియదు, కానీ క్వశ్చన్లో మటుకు చాలా చాలా డెప్త్ ఉందండి, చాలా అద్భుతమైన డెప్త్ ఉంది క్వశ్చన్లో. షేర్ మార్కెట్లో చేస్తున్న వాళ్ళు చాలామంది ఈ కన్ఫ్యూజన్ ఉంటారు. ఇక్కడ ఏంటంటే షేర్ మార్కెట్ అనేది మీరు ఎంత లాజికల్గా ఆలోచించి, ఐక్యూతో ఆలోచించి, ఎంత ప్లాన్ చేసి ఏమి చేసినా, అంటే మీ క్యాలిక్యులేషన్స్ బాగుండొచ్చు, స్టడీస్ బాగుండొచ్చు, స్ట్రాటజీస్ బాగుండొచ్చు, మీరు ఏదైనా చేస్తుండొచ్చు. అంటే ఇవన్నీ కూడా లెక్కలు, ఇవన్నీ కూడా మీరు లెక్కలేస్తారు. కానీ రియల్ టైం గ్రౌండ్లోకి వెళ్ళిన తర్వాత, రియల్ టైం మార్కెట్లోకి ఎంట్రీ అయిన తర్వాత అక్కడ దాన్ని మీ యొక్క స్థితిని, మీ యొక్క ప్రాఫిట్ని, మీ యొక్క లాస్ని, మీ యొక్క పొజిషన్ని కంట్రోల్ చేసేది ఎమోషన్స్ మాత్రమే. It's a game of emotions. Share market is completely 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 game of emotions. అంటే ఎలా చెప్పాలి మీకు, ఒక క్రికెట్ ఆడే క్రికెటర్, ఒక బ్యాట్స్మెన్ చేతిలో బ్యాట్ ఎంత ముఖ్యమో ఆ బ్యాట్ కొట్టేటప్పుడు తనకు ఉండాల్సిన స్టేట్ ఆఫ్ మైండ్ కూడా అంతే ముఖ్యం. సో చేతిలో బ్యాట్ కొట్టగలగడం ఎంత ముఖ్యమో ఆ కొట్టే సమయంలో ఆ యొక్క వ్యక్తి స్టేట్ ఆఫ్ మైండ్ కూడా అంతే ముఖ్యం. అలాగే మీకు ఈ షేర్ మార్కెట్ గురించి ఎంత నాలెడ్జ్ ఉంది, ఎంత స్ట్రాటజీ ఉంది, ఎంత స్టడీస్ ఉన్నాయి, మీరు ఎంత బాగా స్టడీ చేయగలుగుతున్నారు, ఎంత బాగా స్టడీ దాని యొక్క ఆ కంపెనీ యొక్క ప్రోగ్రెస్ గురించి, కంపెనీ యొక్క దాని గురించి మీరు ఎంత బాగా స్టడీ చేయగలుగుతున్నారు, మీరు ఎంత బాగా స్ట్రాటజీ డెవలప్ చేయగలుగుతున్నారు, అన్నీ ఒక ఎత్తు అయితే అవి నిజంగా మీరు ఆపరేట్ చేయడానికి వచ్చేసరికి మీ ఎమోషన్సే లీడ్ చేస్తాయి. కావాలంటే చూడండి, మీరు మీకు కనుక షేర్ మార్కెట్లో ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మీరు చాలా బాగా పర్ఫెక్ట్గా ఈ స్ట్రాటజీ వర్కౌట్ అవుతుంది, చాలా పర్ఫెక్ట్గా ఈ స్ట్రాటజీ మనకు రిజల్ట్ ఇస్తుంది, చాలా పర్ఫెక్ట్గా దీంతో మనకు రిజల్ట్స్ వస్తాయి అనుకున్నవి కూడా ఆ మూమెంట్లో మీ ఎమోషనల్ డిస్టర్బెన్స్ కానీ, ఎమోషన్స్లో మీరు కనుక డిఫరెంట్గా డిఫరెంట్ ఎమోషన్స్ స్టెబిలిటీ లేకుండా కనుక మీరు ప్రవర్తిస్తే దానికి ఆపోజిట్ రిజల్ట్స్ రావడం అనేది తెల్లాలేసే జన షేర్ మార్కెట్లో ఎంట్రీ అయ్యే వాళ్ళు చాలామంది చెప్పేటటువంటి complaint. So it is a mar it is a game. Share market is a game of I Q which has to be played with E Q. అది ఐక్యూ ఆట, ఈక్యూతో ఆడాల్సిన ఆట. షేర్ మార్కెట్ అనేది ఐక్యూ ఆట, కానీ దాన్ని ఈక్యూతో ఆడాల్సిన ఆట.